ఆషాఢ పట్టి అయితే శ్రావణ మాసంలో ఇచ్చేది శ్రావణ పట్టి. ఇది కొన్ని ప్రాంతాల్లో చాలా ఎక్కువ వాడుకలో ఉన్నటువంటి ఆచారం. నూతనంగా పెళ్ళైనప్పుడు ఇంటి అల్లుడికి అత్తగారు ఇచ్చేటువంటిది ఆషాఢ పట్టి. అంటే ఆషాఢ మాసంలో తమ యొక్క వేడుకగా అల్లుడికి ఏదో ఒకటి కొనిస్తారనమాట, ఒక విలువైనటువంటి కానుక. ఇక్కడ ఈ శ్రావణ మాసంలో అత్తగారు కోడలికి శ్రావణ పట్టి అనేటువంటి పేరుతోటి కొంత బంగారం ఇస్తుంది. అందులో ఖచ్చితంగా లక్ష్మీ రూపు ఉంటుందన్నమాట. లక్ష్మీ రూపిచ్చి వరలక్ష్మి వ్రతం ఉన్నటువంటి రోజున అమ్మ చక్కగా వ్రతాచరణ చెయ్యి అని చెప్పిన అత్తగారు తన కోడలిని దీవిస్తుందన్నమాట. తన కొడుకు యొక్క ఆయుర్దాయం కోసం, సౌభాగ్యం కోసం నోము నోస్తోంది కదా, అందుకు గాను ప్రోత్సాహకంగా ఈ కానుక ఇవ్వటం అనేది ఇక్కడ జరుగుతుంది. కనుక ఈరోజు అత్తగారులు కోడలకు బంగారం ఇవ్వటం లేదా లక్ష్మీ రూపుని ఇవ్వటం అనేది అనాదిగా మనకు వస్తున్నటువంటి ఆనవాయితీ. అయితే కొత్త బంగారం ఈరోజు కొనుక్కోవాలా అంటే కలిగినటువంటి వారి వాళ్ళ బంగారం కొనుక్కోవడం అనేది మంచిది. ఈ అక్షయ తృతీయ, ధనత్రయోదశి ఈ రోజుల్లో కూడా బంగారం కొనుక్కోవడం అనేది వాడుకగా ఉన్నా అక్షయ తృతీయ, ధనత్రయోదశి వీటిలో బంగారాలు కొనుక్కోవడం ఇవన్నీ కూడా మనకి ఉత్తరాది ఆచారాలు. మన తెలుగు వారందరికీ కూడా సంప్రదాయం ఏంటంటే గనక ఈ యొక్క వరలక్ష్మి వ్రతం ఉన్నటువంటి రోజున బంగారు ఆభరణం కానీ, బంగారపు గొలుసు కానీ, బంగారం ఎంతో కొంత వాళ్ళ యొక్క స్తోమతను బట్టి కొనుక్కొని దాన్ని అమ్మవారికి ఈ రోజున అలంకారంగా చేసి తర్వాత ముత్తైదులు తాము ధరిస్తారనమాట. ఇది ఇందులో ఉండేటువంటి గొప్ప విశేషం. అలానే అప్పులు చేసి బంగారాలు కొనుక్కోకూడదు. అప్పులు చేసి బంగారాలు కొనుక్కుంటే జీవితం అంతా అప్పులుగానే మిగులుతాయి. ఉంటే కొనుక్కోవచ్చు, లేకపోతే లేకపోయినా కానీ ఇబ్బంది ఏమీ లేదు. అసలు బంగారం కొనుక్కోవాలా కొనుక్కోకూడదా, శ్రవణ పట్టి అంటే ఏమిటి అనే సందేహాన్ని తెలియజేయడం కోసం మాత్రమే ఈ విషయాన్ని మీ అందరికీ కూడా సూచనప్రాయంగా తెలియజేశాను.
ఇప్పుడు మేము బాగున్నాం.